హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనకి ఇది float switch అంటారండి. వాటర్ ప్యూరిఫైయర్లో మెయిన్గా ఉండే float switch ఇది. ఇది మెయిన్గా ఏం ప్రాబ్లం వస్తుందంటే మనకు ఈ ఫ్లోట్ రాదనమాట. ఈ ఫ్లోట్ ప్రాబ్లం అనేది ఉండదు. కానీ ఇక్కడ స్విచ్ ఉంది చూడండి. ఈ స్విచ్లో మనకి ఏదన్నా కార్బన్ వచ్చేసింది అనుకోండి, ఆ స్విచ్ అనేది మనకు ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ మీకు ఈ స్విచ్ ఎలా పనిచేస్తుంది, అసలు ఆ ఫిల్టర్లో మీకు ప్రాక్టికల్గా అనేది నేను చూపిస్తాను. తర్వాత ఇది ఒకవేళ ప్రాబ్లం వస్తుంది కదండి, దీంట్లో ఏం ప్రాబ్లం ఉంటుంది, ఇది ఎలా రిపేర్ చేసుకోవాలి అనేది మీకు చాలా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. చూడండి, ఇది ఆర్ఓ వాటర్ ప్యూరిఫైయర్ ఉంటుంది కదా, దీంతో మనకు float switch ఉంది చూడండి, ఇక్కడ ఉంటుంది అనమాట. ఇది float switch. మనకు ఇది వాటర్ ఉంది కదా, ఇక్కడ వాటర్ ఫిల్ అయిపోయింది చూడండి, ఇది మొత్తం ఫిల్ అయిపోయింది. ఫిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మిషన్ అనేది ఆగిపోయింది అనమాట. ఒకవేళ మనం వాటర్ తగ్గిపోయింది అనుకోండి, అంటే తీసినాం అనుకోండి, ట్యాప్లో నుంచి మనం వాడుకుంటాం కదా వాటరు, అది తీసినాం అనుకోండి, ఇది ఏమవుతుందంటే ఇట్లా కిందికి వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా కిందికి వెళ్ళిపోయినప్పుడు మిషన్ ఆన్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఆన్ అయింది చూడండి, ఇప్పుడు ఆన్ అయింది కదా. ఆ పక్కన వైట్ పైప్ ఉంది చూడండి, ఆ పైపు నుంచి వాటర్ వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు చూడండి, అక్కడ వాటర్ వస్తుంది. అంటే మనకి ఈ ఫ్లోట్ ఎప్పుడైతే కిందికి వెళ్ళిపోతుందో అప్పుడు మనకు ఆ మిషన్ అనేది ఆన్ అవుతుంది. ఆన్ అయినప్పుడే మనకు ఇక్కడ వాటర్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు మనము ఈ float switch ఇట్లా పైకి వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఫిల్ అయిపోయింది కదా, ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది అది. ఇప్పుడు ఆటోమేటిక్గా పైకి వచ్చేసింది కదా, ఇక్కడ చూడండి మనకు వాటర్ అనేది బంద్ అయిపోయింది. అందుకని నేను ఇప్పుడు మీకు క్లియర్గా ఆ స్విచ్ ఎలా మనము రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇది ఏంటంటే ఈ స్విచ్కి స్క్రూలు ఉంటాయండి. ఇక్కడ ఇక్కడ రెండు స్క్రూలు ఉంటాయి. కాకపోతే దీనికి ఏంటంటే ప్లాస్టిక్ ఉన్నాయన్నమాట. ఆ ప్లాస్టిక్ ఉంటాయి లేదా స్క్రూలు ఉంటాయి అనమాట, ఏదైనా కూడా. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ ఉన్నాయి కదా, వాళ్ళు ఏం చేస్తారు, ఈట్ చేసి దాన్ని అట్లా ప్రెస్ చేస్తారు అనమాట. ఎందుకంటే ఇది బయటికి రాకుండా. అప్పుడు మనం ఏం చేయాలి, ఇలా ప్లాస్టిక్ ఉన్నదనుకోండి, వీటిని సైడ్లో కొంచెం ఇట్లా అనండి, ఇట్లా ఇట్లా అంటే ఏమైందంటే అది ఆ ప్రెస్ చేస్తారు కదా ఈట్ చేసి, అప్పుడు అనేది అది స్విచ్ అనేది మనకు బయటకు వచ్చేస్తుంది. ఇట్లా ఏదంటే కొంచెం మనకు ఆ బట్టింగ్ ఉంటుంది అనమాట. ఒకవేళ స్క్రూలు అనుకోండి, మీకు డైరెక్ట్ స్క్రూ తీసేచ్చే వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇది కొద్దిగా ఇట్లా చేసిన తర్వాత ఇప్పుడు ఇది బయటకు వచ్చేస్తుంది. ఇదండి స్విచ్ మనకు. ఇది చూడండి, కొన్ని స్విచ్లు ఏమైందంటే ఇలా మూమెంట్ ఉండవు అనమాట. ఈ మూమెంట్ ఉండకుండా స్టక్ అయిపోతాయి. ఆ స్టక్ అయిపోయినా కూడా మనకు మిషన్ అనేది ఆన్ ఆఫ్ అవు ఆన్ ఆఫ్ కాదనమాట. ఇప్పుడు మనము ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ గ్యాప్ ఉంది చూడండి చిన్నగా. ఈ గ్యాప్లో ఓపెన్ చేయండి. ఇది రెండు పార్ట్స్ ఉంటాయి అన్నమాట. ఇది ఇక్కడ చూడండి, చిన్నగా ఏదన్నా స్క్రూ డ్రైవర్ తీసుకొని చేయండి.
చూడండి, ఇది స్విచ్ ఉంది కదా, ఇక్కడ బటన్ ఉంది కదా, ఈ బటన్ ఇట్లా ప్రెస్ చేస్తే మనకు అది కాంటాక్ట్స్ అనేది పోతుంది అనమాట. అది కాంటాక్ట్స్ ఉండవు, అప్పుడు మనకి మిషన్ అనేది బంద్ అయిపోతుంది. ఎప్పుడైతే మనకు ఇది ఇలా బయటికి వచ్చేస్తుందో అప్పుడు ఈ రెండు కాంటాక్ట్స్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది కామన్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇటు సైడ్ ఉంది కదా కామను. ఈ రెండులో మీరు బాగా గమనించండి. ఇది ఈ ఎన్సి అంటారు దీన్ని, ఇటు సైడ్ ఉన్నది ఎన్సి అంటారు, ఇది ఎన్ఓ అంటారు అన్నమాట. ఇప్పుడు మామూలుగా ఏదో స్విచ్ ఇది ప్రాబ్లం ఆ ప్రాబ్లం అని చెప్పకుండా మనం టెక్నికల్గా మనము దాన్ని చెప్పేటట్టు ఉండాలన్నమాట. ఇది చూడండి, ఇది ఎన్సి అంటారు, ఇది ఎన్ఓ అంటారు అన్నమాట. ఇది ఎన్సి అంటే నార్మల్లీ క్లోజ్ అన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఎన్సి అంటే నార్మల్లీ క్లోజు, ఇది ఎన్ఓ అంటే నార్మల్లీ ఓపెన్. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఇది కామన్ అన్నమాట. ఎప్పటికైనా ఫస్ట్ వైర్ దీనికి వస్తుంది, దీని నుంచి దీనికి వస్తుంది, ఒక్కోసారి దీనికి వస్తుంది. అప్పుడు ఏమైందంటే ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఈ బటన్ ఉంది చూడండి, చిన్న బ ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్ మనము ఆ వాటర్ పిల్లిగానే ఇలా ప్రెస్ అయిపోతుంది బయటికి. ప్రెస్ అయిపోయినప్పుడు నార్మల్లీ క్లోజ్ ఉన్నది కదా ఇది, ఇంతకుముందు ఈ బటన్కు ఇది నార్మల్లీ క్లోజ్ ఉన్నది. అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు నార్మల్లీ ఓపెన్ అయిపోయింది. ఇది ఇది నార్మల్లీ ఓపెన్ అయింది, ఇది ఇప్పుడు నార్మల్లీ క్లోజ్ అయిపోయింది అనమాట. ఇది ఎప్పుడు ఇప్పుడు కామన్గా మామూలుగా ఉన్నప్పుడు అదేమవుతుంది, ఇది నార్మల్లీ క్లోజ్ ఉంటుంది, ఇది నార్మల్లీ ఓపెన్ ఉంటుంది అనమాట. ఈ ఎన్సీ ఎన్ఓ ఇది మెయిన్ గుర్తుపెట్టుకోవాలా, ఎందుకంటే ఈ ఇది తెలియలేదు అనుకోండి మీకు ఆ స్విచ్ ఎలా పనిచేస్తుంది అనేది మీకు తెలియదు. ఇప్పుడు మనకు ఇది ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మనకి మెయిన్గా ఏం ప్రాబ్లం వస్తుందంటే ఇక్కడ చూడండి, ఇది ఉంది కదా, ఇది ఓపెన్ చేశాను చూడండి. ఇక్కడ ఇక్కడ బటన్ ఉంది కదా, ఈ బటన్ ఇట్లా ప్రెస్ చేయగానే ఇక్కడ గ్యాప్ వచ్చేసింది చూడండి. ఈ గ్యాప్ వచ్చి ఇట్లా ప్రెస్ చేసి తీయండి, ఇది పైకి తీయండి, ఇది పైకి వచ్చేస్తుంది. ఇది ఇది చూడండి, ఇది ప్రెస్ ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కార్బన్ వస్తుంది అనమాట. ఇక్కడ ఈ ఈ ప్లేస్ ఉంది కదా, మీకు క్లియర్గా చూపిస్తా. ఇది చూడండి, ఈ ప్లేస్లో కార్బన్ వచ్చేస్తుంది పైన. ఆ కార్బన్ వచ్చినప్పుడు మనకు వీటి కాంటాక్ట్స్ అనేది ఉండదు అనమాట. ఇప్పుడు దీనికి దీనికి కాంటాక్ట్స్ అనేది దీని ద్వారానే వస్తుంది అనమాట. ఇక్కడ ఒక వైర్ ఉంటుంది మనకు, దీనికి ఒక వైర్ ఉంటుంది అనమాట. అందుకని మనం ఏం చేయాలా, ఇది ఉంది కదా, ఇది కొంచెం క్లీన్ చేసుకోవాలా. ఏదన్నా ఎమిరి పేపర్ కానివ్వండి, ఇలా కింద ఉంటుంది కదా, కొంచెం క్లీన్ చేసుకోండి ఇట్లా. చూడండి, స్క్రూ డ్రైవర్తో కానీ మీరు ఏదన్నా మెమరీ పేపర్ ఉంటుంది కదా, దాంతో చేసుకుంటే మీకు మంచిగా వస్తుంది. ఆ కార్బన్ అనమాట మనకి ఏంటంటే రన్ అయిపోతుంటుంది కదా, పవర్ సప్లై అవుతుంటుంది కదా, on off on off on off అయి మనకి ఏంటంటే అక్కడ కార్బన్ వచ్చేసింది అనుకోండి, దాని కాంటాక్ట్స్ అనేది ఉండదన్నమాట. అది మెయిన్.
చూడండి, ఇలా క్లీన్ చేసుకోవాలా. ఇది క్లియర్గా ఉన్నది అనుకోండి, మనకి మళ్ళీ ప్రాబ్లం ఉండదు, మనకు ఆన్ అవుతుంది అనమాట. మళ్ళీ చూడండి, మనం పెట్టేటప్పుడు ఏంది, ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్ ఇట్లా ప్రెస్ చేయండి. ఈ బటన్ ప్రెస్ చేసినప్పుడు ఇది ఊతలికి వచ్చేస్తుంది కదా, ఇది పెట్టేసేయాల. ఈ ఈ గ్రూ ఉంది చూడండి, చూడండి ఇప్పుడు ఇప్పుడు ఇది క్లీన్ చేసుకుంటే మనకు ప్రజెంట్ నడవడం కోసం అన్నమాట ఇదండి. ఇప్పుడు చూడండి, ఇది మూమెంట్ అవుతుంటుంది అనమాట. ఈ మూమెంట్ అయినప్పుడే మనకు ఆ స్విచ్ ఆన్ ఆఫ్ అవుతుంటుంది. ఒక్కోసారి ఇది కూడా స్టక్ అవుతుంది. ఈ బటన్ ఉంది చూడండి, ఈ బటన్ కూడా స్టక్ అవుతుంది. ఈ బటన్ ఒకవేళ స్టక్ అయింది అనుకోండి, తీసి ఇది కూడా కొద్దిగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మళ్ళీ ఆ స్టేజ్ మళ్ళీ ఇది పెట్టేసేసేయండి, అంతే. దీంతో చేసేది ఏం లేదండి. ఆ ఒక్కటి కొంచెం క్లీన్ చేయాలా, ఆ కార్బన్ వస్తుంది కదా, ఆ కార్బన్ క్లీన్ చేస్తే సరిపోతుంది. ఆ స్టేజ్ మళ్ళీ ప్రెస్ చేయడం అంతే. ఈ ఈ బటన్ చూసుకోండి, ఇది మూమెంట్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలా. మళ్ళీ ఇది ఉంది చూడండి, ఈ ఓల్ ఉంది కదా, ఈ ఓల్లో ఇది పెట్టేసేయండి. మళ్ళీ కొంచెం ఈడ్ చేసి ఇక్కడ ఇక్కడ ఈడ్ చేసి ఇట్లా ప్రెస్ చేయండి. కొంచెం లైట్గా ఈడ్ చేసింది అనుకోండి, ఏదన్నా అగ్గిపుల్లతోటి కొద్దిగా ఈడ్ చేసి ఇట్లా ఇట్లా ప్రెస్ చేస్తే మనకు అది మళ్ళీ ఇది బయటికి రాకుండా ఉంటుంది అన్నమాట. ఇది ఇదండి. ఇలా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.